ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. 8 ఏళ్లుగా వాయిదా పడుతూ వచ్చిన ఎన్నికలు ఇప్పుడు 2 వారాల్లోనే పూర్తి చేయాలి అంటూ గడువు ఇవ్వడంతో అందరూ కూడా నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం మనతో పాటు ఇంతవరకు చైర్మన్ గా పనిచేసిన గడ్డం విలాస్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే, ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ఓటర్లకి?
నమస్తే మేడం. గత 8 సంవత్సరాలు ఎలక్షన్ లేవు. నాకు ఇంకొక 6 నెలలు కానీ 1 ఇయర్ కానీ నాకు అవకాశం ఉండే, కానీ నేను అవకాశాన్ని వినియోగించుకోకుండా ఎలక్షన్ల ద్వారానే ప్రజాక్షేత్రంలోకి పోయి నాదేంటి అని తెలుసుకోవడానికే ఎలక్షన్కు పోతున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్లకి? మీరు ఇన్ని రోజులు చాలా వర్క్ చేశారు.
ఓటర్లకు ఒకటే చెప్పదలుచుకున్నాను, దొంగలు నమ్మకండి, బ్యాంకును దివాలా కోరును నమ్మకండి. ఇంతకుముందు బ్యాంకు నమ్ముకోవడానికి ప్రయత్నం చేశారు. నేను 15 నెలల నుంచి ఏం చేశానో మీకు అందరికీ తెలుసు. వాళ్ళు 15 నెలలు ఏం చేశారో నేను 15 నెలలు ఏం చేసారో తెలుసు. చూసి మంచి వారిని ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేయాలని. ఎందుకంటే 18,000 మందిలోకి వెళ్ళి 9,000 మంది దొంగట్లు వెళ్ళిపోయినాయి, 9,200 ఉన్నాయి, 2,500 3,000 కూడా అయితే లేవు. కనీసం 70-80% వస్తే ఓటింగ్ అయితే అప్పుడు మీరు మంచి మంచి నాయకులు ఎన్నుకుంటారని, నన్ను కావచ్చు ఎవరినైనా కావచ్చు మంచి నాయకులు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మీ ద్వారా చెప్తున్నాను, ఓటింగ్ లో పాల్గొనాలని తెలియజేస్తున్నాను.
Thank you, thank you.